మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నానేంది హఠాత్తుగా సుబ్బు వాళ్ళ తమ్ముడు ఛానల్లో కనపడతాను అనుకున్నారా? మొత్తానికి అయితే ఇంకా మా బంగారు కూతురుని చూడడానికి అయితే చిన్నపిల్ల అయితే వచ్చానండి. ఇంకా ఎందుకంటే ఇంకా 2-3 రోజుల్లో మేమైతే ఇంకా ఊరు వెళ్తున్నాం కదా, ఏం చాలా మిస్ అవుతా ఉన్నాం, అందుకని చెప్పేసి వచ్చానమాట. చూడగానే వాళ్ళ మా పెదాన వచ్చిందని చెప్పేసి ఆ ఆట ఈ ఆట ఆడుకుంటూ హాయ్ చూపిస్తుంది, ముందు హాయ్ అని చెబుతా ఉంది. ఏంది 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 ఏదో మాట్లాడుతుంది, హాయ్ పెదనాన్న ఎలాగుండవు అని చెప్పేసి. మొన్న నాన్న మనం తాత వచ్చినాయి, ఏం గిఫ్ట్ తీసుకొచ్చారు నీకు? ఎప్పుడు వస్తావు మన ఇంటికి? దోమ మన ఇంటికి అట్టే నువ్వు ఆటాడుకుందా నీ సువాసన నువ్వు. ఓ అడ్డం తిరుగుతుంది చూడండి, ఎటెరుగు పడుతుందో. తీసుకో. సరేనండి, ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పోవడానికి 7:30 మధ్యలో అవుతా ఉంది. ఇంకా బుడ్డిగాని చూసి పోదామని చెప్పేసి వచ్చానమాట. రాజకుమార్
నిన్ను కాదు, నిన్ను కాదు,
అయ్యా నేను వెళ్తానేమ్మా.
నిన్ను కాదు, నిన్ను కాదు, నిన్ను కాదు.
ఇంకా మా తమ్ముడేమో టంగుటూరులో పనిచేస్తా ఉన్నాడు. ఇంకా అంటే ఇక్కడ మన 2 వారాలు పని ఆగింది కదా వినుకొండలో, అందుకని చెప్పేసి అటు వెళ్ళాడు. ఇంకా మళ్ళీ పని స్టార్ట్ అయిపోయింది. ఇంకా 2-3 రోజులు అటు ఇటుగా వస్తాడు, ఫోన్ చేశాను. ఇంకా అది ఆమెను చూసి ఇంకా మా బుడ్డి కూతురుని చూసుకొని ఇంకా బయలుదేరుతాను అనమాట. ఎప్పుడు వస్తాను మా తమ్ముడు?
10 రోజులు 5 రోజులు.
సరేలే.
బావ మొన్న అయితే సెంటర్కి వెళ్ళారని ఇంకెళ్ళొచ్చులో ఫ్రై చేద్దామని అయితే ఇంక వాటిలోకి అయితే మసాలాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం నేను మా వదిన.
అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొబ్బరి వేసుకొని నూరుకున్నాం. బాగా నూరుకున్నాక కూర కొద్దిగా ఫ్రై కొబ్బరి వేయక ముందు అవి మసాలా నూరింది కదా, అవి కొద్దిగా మా వదిన తీసింది, మామయ్య ఫ్రై చేయమన్నాడని. ఇంకా ఇదైతే కూరలోకి అనమాట. ఇక ఈ మొక్కలు ఇంకా ఇదే అన్నీ వేసి నూరుతున్నాను. మా వదిన అయితే ఒక పక్క ఇగో రెడీ చేస్తూ ఉంది ఫ్రైకి. ఏం చేస్తున్నావు వదిన?
ఫ్రైకి అన్ని రెడీ.
అదే ఫ్రైకి అయితే అన్నీ రెడీ చేస్తున్నా అంట. మా నాయనమ్మ అయితే మా బుడ్డదానికి, మా అమ్మమ్మ అయితే బుడ్డదానికి అడుగుతుంది. దానమ్మ హాయ్ చెప్పు. బుడతల్లి మౌ. అదిగా అండి మా అమ్మాయి కూడా హాయ్ చెబుతుంది, మా కోడలు. సరేనండి, నేను ఇంకా మసాలా నూరినాక ఫ్రై చేసేది కూర చేసేది అయితే వీడియో తీస్తాం చూడండి.
మా వదిన అయితే ఇంక మసాలాలు అయితే ఇంక నూరుతా ఉందండి. ఇంకా అంతలోకి ఫిష్ ఫ్రై చేయడానికి అనమాట కొంచెం మసాలా తీసాను. ఇంకా దీంట్లో ఏమేమి వేసిందంటే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిందనమాట. నేనైతే ఫ్రైలోకి ఫ్రై చేయాలంటే పసుపు, కొంచెం కారం, అలానే టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా అయితే వేసేసుకుంటున్నాను. వేసేసి అయితే ఇంకా తర్వాత ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా అన్నయ్య బావేమో అంటే నాని బావ వచ్చాడనమాట. ఇంకా మాట్లాడడానికి రా విజయ్ సెంటర్కి వెళ్ళొద్దాం అలాగని చెప్పేసి అయితే తీసుకెళ్ళాడనమాట. ఇంకా అంతలో బాగా వచ్చేలోపు ఫిష్ ఫ్రై అయితే రెడీ చేద్దామని అయితే ఫిష్ ఫ్రై అయితే రెడీ చేస్తున్నానండి. ఇంక వాటిలోకి ఇంకా ఉప్పు సాంబార్ అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేసుకొని మొత్తం అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇంకా సాల్ట్ ఎమ్మటనే కరిగిపోద్ది కదా, ఆయిల్ వేసి ఒక 5 నిమిషాలు అయితే ఉంచాలా. ఇంకో పక్క మోదనైతే ఇంక మసాలా నూరుతా ఉంది, బుడ్డ ఏమో ఆడుకుంటుంది. ఇంకా గబానా ఫిష్ ఫ్రై అయితే చేద్దామండి. నాకు ఇది బాగా నేర్పించాడు అనమాట, నేను ఎప్పుడు చేయలేదు. వైకల్లో ఉన్నప్పుడు ఇంకా వాటికి ఘాట్లు పెట్టి ఇంకా వాటిలో మసాలా అనేది బాగా పెట్టేసి ఇంకా చేయాలన్నమాట ఫ్రై. ఇంకెలా చేస్తాననేది చూపిస్తాను, చూసేయండి మీరైతే.
కదండి. ఇంకే విధంగా అయితే ఇంక ఎర్రగా అయితే కలిపేసాను అనమాట. ఒక ఫ్లాష్ ఆన్ చేసే ఎర్రగా వస్తుంది బాగా. ఇంక ఇదైనా మా కారం మంట ఉండదు. ఇంకా కరివేపాకు అయితే ఇంకా మంచి స్మెల్ వస్తుందండి. కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. మా అమ్మ అయితే కడక్కు వచ్చిందనమాట. మా బొడ్డ చూడండి ఏం చేస్తుందో. ఏంటిది కారమా? మా బుడ్డి రోల్ అనమాట. ఇంక దీన్ని పక్కన పెట్టేసుకున్నాను మసాలా. ఏది ఇందాక నేను బొక్క పెట్టినా చేప. మసాలా పట్టాలంటే ఘాట్లు పెట్టుకోవాలండి. ఇందాక ఒక దానికి పెట్టాను.
పెట్టు రెడీ పెట్టు, చిన్నగా చేసుకో.
దీనికి ఏ విధంగా అయితే రెండు పక్కలు చీల్చా.
రెండో పక్క జీలు, ఒక పక్క వేసేసి. ఆ పిల్లకి ఆ ప్యాంట్
నేను మసాలా అయితే శుభ్రంగా అప్లై చేసుకోవాలి. మొత్తానికి అప్లై చేసినప్పుడు చూపిస్తానండి మీకు, ఇలా వల్ల కావట్లేదు. సరేనండి, నేనైతే ఈ విధంగా అయితే మసాలా అయితే అప్లై చేస్తున్నాను అండి అన్నిటికైతే. ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంటే ఇంక మసాలా అంకులు అంతా బట్టి ఫ్రై
ఎట్నేనా?
వామ్మో అట్ట కాదు. ఫిష్ ఉంది, ఫిష్ ఉందా? ఇదిగో షాగు పెట్టి ఇట్టాను. అట్టంటే దాంతో అంటాం కాదు, ఇట్టి ఇట్ట పెట్టి ఇట్టాను. అదిగో బొక్కబడి అను చేప చిదురైద్ది.
అట్నా?
అవి పడింది కదా. కింద ఒక గీతకి. ఆ పక్క కూడా అట్టే, ఆ పక్క ఇట్టుగా ఎట్టా ఎట్ట ఎట్ట ముడిగి పెద్ద.
ఎట్టా?
మొదటి ఫిష్ తిన్నాను నేను, తినొచ్చో తినకూడదు మరి. మరి లోన కండకు చేయలేవు మాక.
ఇప్పుడైతే ఫిష్లో మొత్తం మసాలా నింపేయాలి.
ఇదిగో ఎట్నే పోసా, అటు గట్ట పోసా, ఇట మూడు గంటలు ఇటు ఇటు గీత సరిపోయిద్ది అంట అది మసాలా.
సరిపోయిద్దిలే. మిగిలిన ఫ్రిడ్జ్లో పెడితే
సన్న సన్న కొత్తలు చల్లు పరిసిద్ది.
రేపు వేపుకుంటాడు ఇచ్చేయాలి నన్ను.
పిల్లగా చేతులు లావు పడుతుంది.
ఏ పేరు?
పిల్లకేది
చిన్న చిన్న ఎంత రాదు.
ఎట్లా
అట్టా పోసుకుంటున్నారు.
మూడింటికి పూసాను అనమాట.
సన్న పడ్డగా చాయం పడ్డగా
లోనకి తీసపోయింది
బోర్ ఇంకోసారి
అన్నగండి.
నాకు అనవద్దు బాగా మసాలా అనవద్దు కానీ.
అయిపోయింది బా, అయిపోయిందిలే, అయిపోయింది.
అయిపోయింది ఉండు. అయిపోయింది
ఫ్రై కూడా అయింది. ఆడ ఉండు, మొత్తం అయిపోయింది.
అంతే కాదు అనుకుంటుంది బుక్దా.
ఉంచుకున్నారా ఇంటికి?
చేపలు అయ్యి
కాలండి.
ఫ్రెష్ బాబాయ్గా
అన్నయ్యమ్మా
అన్నం మరుగుతుంది పులుసు, అవి తినేలేక సరిపోయింది.
మంచిదేమ్మా.
మీరు తిన్నారు మీరు?
ఇప్పుడే ఉంటుంది, ఇంకా తినలేదు.
ఫ్యాన్ అమ్మా,
వచ్చే మంచి
మరి
ఫ్యాన్ ఇది.
సరేనండి, ఇంకో పక్క ఫిష్ ఫ్రై అయితే ఇంక బాగా అయితే ఎక్కించాను కదా. ఇవి వచ్చేసి ఇంక రెండు అయ్యి అనమాట. ఇంక ఫిష్ అయితే ఇంక ఫ్రై అయితే చేసుకోవాలండి. ముందు ఫ్రై చేసేది అయితే తెలియదు. ఇంక బావకైతే ఫస్ట్ ఫ్రై చేసిందేమో ఇచ్చానమాట. ఇంక బావ అయితే దాన్ని అయితే ఇంకా తింటా ఉన్నాడు. ఇంకా సరే మా అన్నయ్యకి కూడా అయితే ఫిష్ అయితే బాగా అయితే ఫ్రై చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. సరేనండి, ఇంక నేను ఎప్పుడైతే స్టార్ట్ చేస్తానో ఇంకప్పుడే గంట కట్టం కూడా స్టార్ట్ చేసింది అనమాట. టైం వచ్చేసి 7 అవుతుంది. ఇంక బావ ఎలా పోతాడేమో అనుకుంటున్నాను నేనైతే. ఓ పక్క అనుకుంటూనే ఫిష్ అయితే కాలుస్తున్నాను అనమాట. అటు ఇటు తిప్పుకుంటా ఉండాలి. టేస్ట్ ఎలా ఉంది బావ అని అయితే అడిగాను.
బాగా ఎలా ఉంది ఫ్రై?
బాగుంది.
బాగుందా?
మా తమ్ముడు నేర్పించింది ఇది. పొయ్యి మీద చేపడం సుబ్బు బాగా చేస్తాడు ఇది ఫ్రై బాగా.
అప్పుడే నేర్చుకున్నా.
ఆ పక్కనే ఉన్నాడు.
ఇదిగో.
ఊరంటే పెళ్ళి
ఓ పక్క అయితే ఇంక బావకైతే ఇంకా ముళ్ళు ఉంటాయి కదండి, వేసుకున్నాను. చిన్న గిన్నె అయితే పెట్టాను. ఇంక పెట్టిన తర్వాత ఇంకా ఫిష్ అయితే ఫ్రై అవుతా ఉంది. ఇంకా ఏమన్నాకండి ఒక పక్క పులుసు కూడా మరుగుతూ ఉంది. ఇంకా ఎప్పుడు చూపించే కదా అని చెప్పేసి అయితే చూపించలేదు. ఇది వచ్చేసి ఫిష్ కర్రీ అనమాట. ఇంక రేపు మార్నింగ్ చూపిస్తానండి మరీ క్లారిటీగా.
బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్ అంతా గబ్బున ఉండిద్ది.
ఉన్న ఫిష్నేమో ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంక మా అమ్మ వచ్చేసి ఇంకొన్న రెండింటిని అయితేనేమో బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట.
అన్నీ ఇంకా వాసన.
ఇంకా మొన్న కోసం నేను తినొచ్చు తినకూడదు అందుకని చెప్పేసి అయితే తినండి. నా ఒటికి కాకరకాయ కారం కానీ పప్పు ఉందండి, మార్నింగ్ చేసింది అదే తింటాను. అటు ఇటు అయితే తిప్పుకుంటూ ఉండాలి.
సరేనండి, బావ అయితే వచ్చాడనమాట. ఫ్రై అయితే పెట్టాను, ఇంకా తినేసి వెళ్తున్నాడు. అన్నం కూడా ఆరేసానండి, పక్క పులుసు కూడా అవుతుంది. <coughs> వండకుండా వెళ్ళాడు. వస్తున్నా. మా అమ్మాయి ఏం పాపం ఒకటే ఏడుస్తుంది. ఇంకా బావకైతేనే ఫ్రై చేసి ఇచ్చేలేక లేట్ అయిందనమాట.
ఇప్పుడే అన్న వాసన.
వెళ్ళాడమ్మా, ఇంకెళ్ళాడనమాట. మా వదిన పాట పాడుతుంది. ఏం పాట అమ్మా? ఇట్రా ఎటు కూర్చో.
జాలల్లో పాడంగా జన్న పండంగ ఏసేటి మాయమ్మ నిన్ను కట్టంగా రావే రావే పిట్ట
కొట్టమాక మా అమ్మాయిని. ఊ అంటుందిగా.
రాకాసి పిట్ట. ఓన్మా ఓ తల్లి అక్కడ తల్లి కాకలైంది ఓర్మా
అయిపోయింది మా, అయిపోయిందమ్మా.
తన్ను మీ అమ్మని తంతావా?
పెదనాన్న వచ్చాడని
మే ఊ అంటుంది మీ అమ్మని తంతావా అంటే ఓమా ఊ తల్లి తల్లి.
ఇటు ఇటు పెదనాన్న వచ్చాడని ఫిష్ ఫ్రై చేసా. ఫిష్ ఫ్రై
ఏందమ్మా ఏందమ్మా ఏందమ్మా?
మా చేపోతాడు. పెదనాన్నకు పెట్టాలా లేదా? పెదనాన్నకు పెట్టాలా వద్దా? అరే మా పెదనాన్నకు పెట్టాలా వద్దా? ఫిష్ ఫ్రై చెప్పు, పెట్టాలి కదా. నువ్వు కూడా తింటావా? జుబ్బుతున్నావుగా నోరు. అయిపోయింది మా అత్తన తల్లిగాడు వత్తన్నా అయిపోయింది.
ఊ తల్లి
ఇంకేంటంటే మారుతుంది, మా అమ్మకేమో రాదండి ఇంక అందుకని.
కోరుకుందా
ఉడకలాదిగో.
అమ్మాయి పిల్ల కూర వస్తుంది, నేను వెళ్తున్నా.
లోనికి వెళ్ళు. కొత్త నాది కూడా అయిపోయింది. బావేమో వచ్చేసి ఇంకెళ్ళాడండి. చిన్న పని మీద అయితే వచ్చాడు. బుడ్డిగాడిని అయితే చూడటానికి వచ్చేసాడు. నైట్ పాపం వచ్చాడండి. హెల్మెట్ మన ఉంది కానీ సీన్ అన్నయ్యలు పోతున్నారని ఇంక అన్నయ్యకి ఇచ్చాను. ఇంక బాగా పెట్టబోతాడేమో, హెల్మెట్ కూడా లేదండి దానికి.
కూర చూసుకుంటే బుద్ధి పోయేది ఉడకపోవాలి.
ఫిష్ ఫ్రై 10 నిమిషాలు ఉంచాడు. బాగా ఒక ముక్క వేసానండి. వేస్తే ఒక 10 నిమిషాలు ఉంచి అన్నాడు. ఇంక జస్ట్ అన్నం కూడా ఆరేసానండి. ఇంకెళ్తున్నాను తినొచ్చానని చెప్పేసి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఈ ఫిష్ ఫ్రై అమ్మ నేను తినొచ్చా ఇది?
ఏది ఏ చేపకి ఏదండి?
ఇంకా fish fry ఇంకా అయిపోయినట్టే ఇది కాపీ వెళ్తాను ఇంకా ఆమె ఏడుతుంది బొడ్డమ్మ.
అమ్మ పగలగొ.